నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
bhimadolu మండలంలో నిర్వహిస్తున్న మధ్యాహ్న భోజన పథకంపై తనిఖీలు నిర్వహిస్తున్న AP state food commission commissioner Vijaya Pratap Reddy. AP state food commission chairman Vijaya Pratap Reddy Eluru జిల్లా భీమడోలు మండలంలో బుధవారం పర్యటించారు. ఈ సందర్భంగా గుండుగొలను నెంబర్ 2 మోడల్ ప్రైమరీ పాఠశాల, గుండుగొలను పూళ్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను సందర్శించారు. మధ్యాహ్న భోజనం అమలు తీరును పరిశీలించారు. వివిధ అంశాలను తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మధ్యాహ్న భోజన పథకం ఏజెన్సీలు విద్యార్థులకు నాణ్యమైన పోషక విలువలతో కూడిన ఆహారాన్ని అందజేయాలని కోరారు. విద్యార్థులందరూ మధ్యాహ్న భోజన పథకంలో భాగస్వాములు అయ్యేలా ఉపాధ్యాయులు కృషి చేయాలని, వారికి అవగాహన కల్పించాలని, ప్రభుత్వం వారి కోసం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి తెలియజేయాలని కోరారు. మధ్యాహ్నం భోజనం చూశారు. మధ్యాహ్న భోజన పథకం నిర్వాహకులకు మరింత సమర్థవంతంగా కార్యక్రమాలు నిర్వహించేందుకు అవసరమైన సూచనలు చేశారు. కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అడిషనల్ డైరెక్టర్ వెంకటప్పయ్య, మధ్యాహ్న భోజన పథకం జిల్లా కోఆర్డినేటర్ గౌస్, మండల విద్యాధికారి భాస్కర్ కుమార్, తహసీల్దార్ బి రమాదేవి పాల్గొన్నారు.
రాగి జావ చాలా మంచిది, ఐరన్ ఉంటుంది. ఏమైనా మీకు విటమిన్స్ ఉండే ఫుడ్ ఇస్తారు ఇక్కడ. ఎందుకంటే మీకు ఆ డిఫిషియన్సీ ఉండకూడదు, విటమిన్ డిఫిషియన్సీ ఉండకూడదు కాబట్టి. అర్థమవుతుందా? Okay, all the best all of you. జాగ్రత్తగా చదవండి. ఈసారి ఖచ్చితంగా 580 క్రాస్ చేయాలి ఈ స్కూల్ నుంచి. మీరు కూడా మంచి టీచర్స్గా ఎదగచ్చు. ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి చదువు వల్ల. అర్థమవుతుందా? ఎక్కడ టైం వేస్ట్ చేయొద్దు. చూడండి, ఐఏఎస్ ఆఫీసర్లు చదివి వెళ్ళారు ఇక్కడి నుంచి. మీరు కూడా మంచి స్టేజ్ లేకపోవచ్చు. ఎంతో మంది డాక్టర్లు, ఇంజనీర్లు. ఇష్టంగా చదవండి, మంచిగా చదవండి, బాగా రెస్పెక్ట్గా ఉండండి, ఒకరినొకరు గౌరవించుకోండి. మీరు కూడా తిట్టుమాటలు, చిట్చాటు ఇవన్నీ ఒక 5-6 సంవత్సరాలు మీరు పక్కన పెట్టి అప్పుడు మీ తల్లిదండ్రులను ప్రేమగా చూసుకోవచ్చు. మీ భవిష్యత్తు బాగుంటుంది. అర్థమవుతుందా? ఈ టైం మళ్ళీ రాదు మీకు. చదువుకునే టైం ఇది, మంచి టైం. సార్లు చెప్తా ఉన్నాను, డీప్ ఫ్రైస్ ఎక్కువ తింటా ఉన్నాను అని. డీప్ ఫ్రైస్ మంచిది కాదు. ఎప్పుడన్నా స్నాక్స్ లాగా
అంటే అప్పుడు గుండుగోలు హై స్కూల్ అన్నారు.
ఇస్తున్నావా? నేను అడుగుతాను పిల్లల్ని ఎవరన్నా. కాంటా మీద ట్యాక్స్ ఉంటాయండి అన్నిటికీ.
99.
ఈ అంగన్వాడీస్ కూడా మనమే డీలర్స్ ఇస్తారు కదా, హాస్టల్స్ మనమే డీలర్. ఆ బ్యాగ్ లీకేజ్ ఏమన్నా అండి? అంటే ఇవి ఉంటాయి కదా, అవి ఉండవా? వాటికి ఏ రావి స్కూల్ ఏరా? వెయిట్ తక్కువ కాబట్టి. ఎందుకంటే మాకు స్కూల్స్లో కంప్లైంట్ గతంలో, ఇప్పుడు ఉండకపోవచ్చు, వెయిట్ తక్కువ వస్తా ఉన్నాయి సార్ మాకు, సరిపోవడం లేదు పిల్లలకు అని కంప్లైంట్ వచ్చేది. ఇప్పుడు ఇవి కాబట్టి ఇంక ఇబ్బంది ఉండదు కదా.
25 కేజీస్ 3 ఇయర్స్లో మనకి ఇచ్చేవాళ్ళు.
వీళ్ళు ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి అవకాశం. అదే మనం ఇప్పుడు 40-45 రూపాయల మధ్యలో ఏమో కోట్ చేస్తాం. నేను విజయప్రతాప్ రెడ్డి అండి, AP state food commission chairman. ఈరోజు మన ఏలూరు జిల్లాలో మన ఈ food commission line departments, I mean line department అంటే కన్నా ఈ సివిల్ సప్లైస్, ఐసిడిఎస్, అంగన్వాడీ వ్యవస్థ, ఎండిఎం, స్కూల్స్, వెల్ఫేర్ హాస్టల్స్, ఇక పిఎం మాతృవందన యోజన అని చెప్పేసి ఫస్ట్ డెలివరీకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 5,000 రూపాయల పథకము, రెండవ డెలివరీ గర్ల్ బేబీ అయితే కన్నా 6,000 రూపాయలు ఇచ్చే పథకాల మీద మేము పనిచేస్తుంటాం. ఈరోజు ఇప్పటికే కొన్ని హాస్టల్స్, కొన్ని స్కూల్స్ చూడడం జరిగింది. ఒక మహాత్మా బాపులే స్కూల్లో ఆ హాస్టల్ దాంట్లో కొద్ది సన్న ఎగ్స్ ఉన్నాయి. అవన్నీ కొంచెం ఆ కాంట్రాక్టర్తో కూడా మాట్లాడి ఖచ్చితంగా రీప్లేస్ చేయాలని చెప్పేసి గట్టిగా చెప్పడం జరిగింది. అలాగే ఒక హై స్కూల్లో గుండుపాలెమ్మ గుండువోలు గ్రామంలో ఒక హై స్కూలు వాళ్ళు, మనం యాక్చువల్గా బియ్యంలో పోర్టిఫైడ్ కెనల్స్ కలుపుతా ఉన్నామండి. ఇప్పుడు మంచి బియ్యం ఇస్తా ఉన్నారు, 25 kgs bag సన్న బియ్యము. దాంట్లో ఆ పోర్టిఫైడ్ కెనల్స్ అవి వాటిలో folic acid, vitamin B12, iron ఇట్లా విటమిన్స్ కలుపుతా ఉన్నాం. వాళ్ళు ఇప్పటికీ మరి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇంకా అవేర్నెస్ తెచ్చినట్లేరు పూర్తిగా. వాళ్ళు గంజి ఉంచుతా ఉన్నారు. ఇంకా గంజి ఉంచకూడదండి. గంజి ఉంచితే అవి కరిగిపోయే స్వభావం కలిగి ఉంటాయి ఆ విటమిన్స్, అవి గంజిలో వెళ్ళిపోతాయి అనమాట అంతా. అట్లా వాళ్ళకి గట్టిగా చెప్పడం జరిగింది వంట వాళ్ళకు, ప్లస్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అధికారులకు కూడా కొంచెం జిల్లా అంతా కూడా కొంచెం గట్టిగా ఒకసారి, ఎందుకంటే ఇప్పటికే చాలా మందికి అందరికీ రాష్ట్రం అంతా బాగా చెప్పాం, ఈ విషయంలో తప్పు జరగకూడదు. 99% సరికి సరి అదే మీన్ అట్టేసరు అట్లా నీళ్లు పోసుకొని ఉడకబెట్టాలి తప్ప గంజి ఉంచడం అనేది పెద్ద మిస్టేక్. అలాగే పిల్లలు కూడా కొద్దిగా తక్కువ శాతం, అంటే I mean 714 మంది పిల్లలు ఉంటే 480 మంది తింటా ఉన్నారు. దాదాపు 214 మంది, 234 మంది పిల్లలు భోంచేయట్లేదు. వాళ్ళని కూడా మోటివేట్ చేశాము, తినండి అందరూ బాగుంటుంది, మంచి రైస్ ఇవి అని చెప్పేసి. అది గతంలో కంటే కూడా ఇప్పుడు ఇంకా కొంచెం పెరిగారు సార్ అని చెప్పారు. కొంచెం టౌన్లలో పేరెంట్స్ కూడా వాళ్ళకు ఒక నా సజెషన్ అండి, పిల్లలు అందరూ కూడా సైమల్టేనియస్ గా యూనిఫామ్ గా ఒక దగ్గర కూర్చొని, ఎందుకంటే బాగున్నాయి భోజనాలు. గతంలో కొద్దిగా లావు బియ్యం వచ్చేటివి, ఇప్పుడు సన్న బియ్యం ఇస్తా ఉన్నారు, సంతోషంగా అందరూ కూడా తినొచ్చు. ప్రభుత్వం ఎక్కువ రేటు పెట్టుకుంటా ఉంది పిల్లల కోసం. ఇప్పుడు ముఖ్యంగా ఈ సన్న బియ్యం హాస్టల్స్ మధ్యాహ్న భోజన పథకంలో ఇస్తా ఉంది ప్రభుత్వం. కాబట్టి అందరూ కూడా దాన్ని వినియోగించుకోవాలా. అలాగే అధికారులు అయితేనేంటి, ప్రజాప్రతినిధులు అయితేనేంటి, వీళ్ళందరూ కూడా ఈ స్కూల్స్, హాస్టల్స్ విజిట్ చేయాలండి. మొన్న ఈ మధ్య కాలంలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు గురుకుల పాఠశాలలు ఇట్లా హాస్టల్స్ విజిట్ చేస్తా ఉన్నారు. అది దాన్ని మోటివేషన్ గా తీసుకొని అయినా సరే, ఎందుకంటే భోజనాలు అంటే చిన్న పిల్లలు, పేద పిల్లలు, వాళ్ళకు మంచి భోజనాలు ఇవ్వాలా, మంచి చదువులు చెప్పించాలా అనే కాన్సెప్ట్ ప్రభుత్వ బాధ్యత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా ఒక ఇది కలగాల ఖచ్చితంగా. కాబట్టి మనకు ఈ ప్రజాప్రతినిధులు అయితే ఏంటి, అధికారులు అయితే ఏంటి, వీళ్ళందరూ కూడా ఒకసారి అప్పుడప్పుడు వారానికి ఒక హాస్టల్, వారానికి ఒక స్కూల్ అట్లా విజిట్ చేస్తా ఉంటే కనుక ఖచ్చితంగా అక్కడ ఉండి పనిచేసే వాళ్ళకు అరే పలానా సార్ వాళ్ళు వస్తారు అని జాగ్రత్త వహిస్తారు. ఇవన్నీ తెలుసుకోవాలి మనము. తెలుసుకొని ఆ రూల్ పొజిషన్ ఏంటి, ఎన్నెన్ని గ్రామ్స్ ఇస్తారు, ఏదేది ఎంతెంత ఇవ్వాలా అనేవన్నీ కూడా తెలుసుకొని కొంచెం చేస్తే కనుక, ముఖ్యంగా మినిస్టర్లు వీళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఎంపీలు, ఎమ్మెల్యేలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, వీళ్ళందరూ ఒకసారి అప్పుడప్పుడు ఒక స్కూల్ విజిట్ చేసి, అంగన్వాడీ సెంటర్ ఒకటి చిన్న పల్లెటూర్లలో ఆ పరిధికి సంబంధించిన వాళ్ళు ఆ స్కూల్స్, హాస్టల్స్ విజిట్ చేస్తా ఉంటే చాలా ఉపయోగాలు ఉంటాయని చెప్పేసి AP state food commission తరఫున నేను అందరినీ ప్రత్యేకంగా కోరుకుంటూ thank you, thank you అన్నాడు.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.